Hey guys, my name is Akhil and welcome to our channel BTechCareerGuide. So మన Python సిరీస్లో ఇది ఫోర్త్ వీడియో అనమాట. సో ఈ వీడియోలో మనం swapping of numbers చూద్దాం, ఓకేనా? సో బేసిక్స్లో ఇది ఫోర్త్ ప్రోగ్రామ్. చిన్నగా మనం ఒక్కొక్క ప్రోగ్రామ్ నేర్చుకుందాం. సో ఈ ప్రోగ్రామ్ మనం చూసుకుంటే swapping of numbers. So basically swapping of numbers ఎందుకు చెప్తామంటే ఇక్కడ నుంచి మీ లాజిక్ బిల్డింగ్ అనేది స్టార్ట్ అవ్వాలనేసి ఇక్కడ నుంచి మనం ఈ swapping of numbers basic నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. So one of the main reason అది మీ లాజికల్ బిల్డింగ్ ఈ ప్రోగ్రామ్ నుంచి స్టార్ట్ అయ్యింది. రిమైనింగ్ ప్రోగ్రామ్స్లో అంత వన్ టు త్రీ ప్రోగ్రామ్స్ అంత అవసరం లేదు, బట్ ఇక్కడ నుంచి అయితే లాజికల్ థింకింగ్ కావాలి. సో బేసికలీ swapping of నెంబర్స్లోకి వచ్చిన తర్వాత టూ టైప్స్ ఆఫ్ ఉంటాయి. One is swapping using third variable variable and without third variable. So ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఒక వాల్యూని ఇంకొక వాల్యూలోకి ఫిట్ చేయాలని చూసినప్పుడు ఏమైందంటే సర్టన్గా మనకి ఈ వాల్యూని ఏలోకి లేకపోతే బిలోకి ఏదో ఒక వాల్యూ షిఫ్ట్ చేసేటప్పుడు ముందున్న వాల్యూ ఒక రిసోర్స్ ఎగిరిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ నాలో ఉన్న ఆత్మ వేరే వాళ్ళలోకి వెళ్ళాలనుకో, అప్పుడు ఫస్ట్ వాళ్ళ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ ఆత్మ ఏదో దాంట్లోకి వెళ్తే కదా నా ఆత్మ వాళ్ళ దాంట్లోకి వెళ్ళిద్ది. సేమ్ అదే ప్రాసెస్లో ఈ swapping of numbers జరిగిద్ది అనమాట, ఓకేనా? సో మన బోర్డు ఓపెన్ చేద్దాం. Swapping of numbers. So first అయితే swapping of numbers using three variables చూద్దాం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మనకి A is equal to five అని ఉంది, B is equal to ten అని ఉంది. ఇప్పుడు నేను నాకు అవుట్పుట్ టెన్ రావాలి. A is equal to ten, B is equal to five. ఇది నా అవుట్పుట్ రావాలి. సో బేసికల్గా మీరు కాలేజ్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఏమనుకుంటారంటే, రికార్డ్ అవుతుంది కదా, రికార్డ్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు అంటే నేను కూడా అలానే అనుకున్నా. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే సో డైరెక్ట్గా A is equal to B and B is equal to A రాస్తే అయిపోయింది కదా, ప్రోగ్రామ్ ఈజీ పీజీగా అయిపోయింది సింపుల్గా అనుకున్నాను. బట్ ఇక్కడ ఒక చిన్న క్యాచ్ ఉందన్నమాట. ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూద్దాం. అయితే A is equal to B అంటే ఏమైంది, ఏలోకి టెన్ వచ్చేసింది, బాగానే ఉంది, ఓకేనా? ఇక్కడ మళ్ళీ B is equal to A అంటే ఇక్కడ ఇక్కడ బి వాల్యూ మనం ఏ ఫిట్ చేస్తాం. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఈ లైన్లో ఏమైపోయింది, ఫస్ట్ ఇటరేషన్లో ఏ యొక్క వాల్యూ టెన్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత B is equal to A అంటే మళ్ళీ బి వాల్యూ కూడా టెన్ అయిపోయింది అనమాట. సో మనకు వచ్చిన అవుట్పుట్ ఎలా ఉంటుందంటే A is equal to ten, B is equal to ten. కానీ మనకు కావాల్సిన అవుట్పుట్ ఏంటి, ఇది. అది ఎగిరిపోయింది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏ యొక్క వాల్యూని మనం ఓవర్ రైట్ చేస్తాం దేంతో, బి వాల్యూతో. ముందే మనం ఒక ఆపరేషన్ పర్ఫామ్ చేసి, బట్ అలా పర్ఫామ్ చేయకూడదు కదా. సో అందుకనేసి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ఏ యొక్క వేరియబుల్ని స్టోర్ చేసుకోవాలి. ఎక్కడ స్టోర్ చేసుకుందాం, let's say సి అనే ఒక వేరియబుల్ తీసుకుందాం. సిలో సిలో మనం ఏ యొక్క వాల్యూ స్టోర్ చేసుకుందాం. ఫైన్, స్టోర్ చేసుకున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు నాకేం అవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కావాల్సింది ఏంటంటే ఏలోకి బి వాల్యూ వెళ్ళిపోవటం. A is equal to B వెళ్ళిపోయింది. సో ఇక్కడ A is equal to B అనగానే సో ఏలోకి బి వాల్యూ వెళ్ళిపోయింది. ఓకేనా? సో దానికంటే ముందు మనం ఇక్కడ C is equal to A initialize చేసుకున్నాం కదా, ఇక్కడ ఇది తెచ్చేసుకుందాం. Okay, so C is equal to A అంటే ప్రజెంట్ మన సి వాల్యూలో ఫైవ్ స్టోర్ అయిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి? నెక్స్ట్ బీకి అసైన్ చేయాలి. బీకి ఏం అసైన్ చేయాలి? ఇక్కడ ఏ is equal to బిని అసైన్ చేయకూడదు, ఎందుకంటే B sorry B is equal to ఏని అసైన్ చేయకూడదు. ఎందుకు అసైన్ చేస్తే బి యొక్క వాల్యూ టెన్ అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ ఈ ఇటరేషన్లో ఏ వాల్యూ టెన్ అయిపోయింది కాబట్టి. సో మనకి ఫైవ్ ఎక్కడ ఉంది? సో బిలో ఫైవ్ స్టోర్ అవ్వాలి. సో ఫైవ్ ఎక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాం? సిలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో మనకి next iteration B is equal to C అని రావాలి. అప్పుడు మనకి ఏమైందంటే బి వాల్యూ ఫైవ్ అయ్యిద్ది. ఓకేనా? సింపుల్. సో మనకి ఎండ్ రిజల్ట్ ఏమొచ్చింది? By the end of the day మనకి A is equal to ten, B is equal to five వచ్చింది కదా. Easy peasy simple. Okay, so ఇంత అనమాట. ఈ లాజిక్ని జస్ట్ ఈ త్రీ బ్లాక్స్ ఆఫ్ కోడ్ ఏదైతే ఉందో అది మనం యూజ్ చేసుకుంటే స్వాపింగ్ ఆఫ్ నెంబర్స్ అయిపోయింది. ఓకేనా? సో మన కోడ్లోకి వెళ్ళిపోదాం. Let's say same A is equal to ten తీసుకుందాం, B is equal to five equal to five. Okay, ఇప్పుడు స్వాప్ చేయాలి. స్వాప్కి మనం రాసుకున్న లాజిక్ ఏంటి? C is equal to A, A is equal to B, B is equal to C. ఇది తీసుకుని వచ్చి పెట్టేద్దాం. సో ఇనిషియల్గా సి వాల్యూ మనకు తెలియదు కాబట్టి సి డిఫాల్ట్ జీరో పెట్టేసుకుందాం. ఓకే, now default zero పెట్టినా పర్లేదు, ఏకి డైరెక్ట్గా లాజిక్ రాసేద్దాం. ఓకే, సో డైరెక్ట్గా C is equal to A పెట్టేసుకున్నాం. నెక్స్ట్ మనం రాసుకున్న లాజిక్ ఏంది? ఇప్పుడు ఏ వాల్యూలో సి వెళ్ళిపో బి వెళ్ళిపోవాలన్నమాట. A is equal to B and then బిలోకి C value పెట్టుకోవాలి. ఫైన్, ప్రింట్ చేద్దాం. Print of A value, print of అన్నీ ఒక దాంట్లో రాసేయచ్చు, బట్ నేను మీకు ఈజీగా ఉండటానికి ఇలా చెప్తున్నాను. Okay, B value is equal to A B. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ రన్ చేద్దాం. ఓకే, రన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ వాల్యూ చూస్తే టెన్, కానీ ఇక్కడ మనకి స్వాప్ చేసిన తర్వాత A value five, B value first five, swap చేసిన తర్వాత బి వాల్యూ ఎంత టెన్.
Very simple ఈ ప్రోగ్రామ్ అయితే. ఓకేనా? జస్ట్ ఏంటంటే మీకు swapping అంటే ఏంటంటే ఒక వేరియబుల్ ఒక వాల్యూని ఇంకొక వాల్యూని రెండింటిని స్వాప్ చేసి పెట్టడమే. ఆ వాల్యూ ఇటు, ఈ వాల్యూ అటు. సింపుల్. బట్ ఈ ప్రోగ్రామ్‌లో చూసుకుంటే మీకు తర్వాత ఒక కాన్సెప్ట్ చెప్తా. Where space complexity S P space com complexity and time complexity. So నేను ఎప్పుడైతే టాపిక్స్ ఇంట్రడ్యూస్ చేస్తానో అప్పుడు మీకు ఇంకా ఇన్ డీటెయిల్గా చెప్తా. ప్రజెంట్ బేసికల్గా ఇప్పుడు ఏంటంటే ఈ టైం కాంప్లెక్సిటీ గురించి వదిలేసేయండి, అసలు యూస్ టాపిక్ అది. ఓకేనా? స్పేస్ కాంప్లెక్సిటీ గురించి వద్దాం. ఇది కూడా యూస్ టాపికే, బట్ మనకు కావాల్సిన టాపిక్లో తీసుకుందాం. ఈ స్పేస్ కాంప్లెక్సిటీకి వచ్చిన తర్వాత మన ఎంటైర్ ప్రోగ్రామ్ ఎంతైతే కన్జ్యూమ్ చేసుకుంటుందో మెమరీని, దాన్ని స్పేస్ కాంప్లెక్సిటీ అంటాం. ఓకేనా? ఇన్ కేస్ మీరు కొత్త వేరియబుల్స్ కానీ కొత్త ఫంక్షన్స్ కానీ ఏమైనా రాసినప్పుడు సర్టెన్ స్పేస్ అనేది ఎలొకేట్ అయ్యింది ర్యామ్ మీద. ఇప్పుడు ఏమైందంటే స్పేస్ కాంప్లెక్సిటీ కాన్సెప్ట్కి వచ్చిన తర్వాత ఇవన్నీ integer data types. So for example ఏకి టూ టూ బైట్స్ తీసుకుందనుకో, ఏకి టూ బైట్స్ బీవైటిఎస్ సంథింగ్, మరి బీకి టూ బైట్స్ తీసుకుందనుకో. సో ఈ two bytes two bytes fine, okay అయిపోయింది. నెక్స్ట్ ఇక సి వాల్యూ కూడా ఇంట్రడ్యూస్ చేయండి. క్లైమేట్ చాలా కూల్ ఉంది, నాకైతే మంచి ముక్కులోకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. నెక్స్ట్ సి వాల్యూ కూడా టూ బైట్స్ తీసుకుంటుంది. C equal to sorry C equal to two bytes, B equal to two bytes, A equal to two bytes. So ఇలా two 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 bytes తీసేసుకుంది అనమాట ఒక్కొక్క ఒక్కొక్క వేరియబుల్. బట్ మనకు కావాల్సింది ఏంటంటే తక్కువగా స్పేస్ కావాలి. ఫస్ట్ ఇనిషియల్గా మనకున్న వేరియబుల్స్ ఏంటి, ఏ అండ్ బి. సో దానివల్ల జస్ట్ ఫోర్ బైట్స్ కన్జ్యూమ్ అయింది. బట్ మనం సి వాల్యూ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏమైంది, ఇంకొక టూ బైట్స్ ఎక్స్ట్రా అయిందనమాట. మనకు ఫర్దర్గా మీరు software ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఏంటంటే స్పేస్ని చాలా రెడ్యూస్ చేయాలి. మనం యూజ్ చేసే ఎన్ని ఏవైతే వేరియబుల్స్ ఉన్నాయో అన్నీ చాలా తగ్గిపోవాలి. నువ్వు రాసే ప్రోగ్రామ్ ట్వంటీ లైన్స్లో ఉంటే దాన్ని త్రీ లైన్స్లోకి ఫిట్ చేసేటట్టు చూసుకోవాలి. అంత వే ఆఫ్ కోడ్ని మినిమైజ్ చేయాలన్నమాట. ఆప్టిమైజేషన్ గురించి తర్వాత మాట్లాడదాం. సో ఇది మొత్తం ఆప్టిమైజేషన్లోకి వస్తుంది. ఇప్పుడు swapping of numbers without using third variable అనేది కాన్సెప్ట్ కూడా అదే, స్పేస్ కాన్స్ స్పేస్ కాంప్లెక్సిటీని తీసేయటానికి. ఓకేనా? సో దానికంటే ముందు ఇంకొక టాపిక్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, which is tuple unpacking. Tuple unpacking okay. So గూగుల్లో చూద్దాం ఇన్ Python. ఇది చూస్తే పైకి వెళ్ళట్లేదు, రిఫ్రెష్ అవుతుందా?
పైకి వెళ్ళిపోయింది. ఓకే, ఎనీవేస్ వదిలేసేయండి. So here how it works. Python features that allow you to extract values from a tuple or an iterable sequence and assign them to the individual variables in a single line of code. ఓకేనా? ఒక వేరియబుల్ ఒక వాల్యూస్ని సింగిల్ లైన్స్లో మనం మల్టిపుల్ స్వాప్ చేసుకోవచ్చు. ఓకేనా? అది అక్కడ ఉన్న meaning. So here is how it works. Matching elements. You provide the comma separated list of variables on the left hand side of assignment operator and a tuple or any iterable on the other end, other right hand. Okay, so ఏమనట్లేదు, variables అన్నిటిని సపరేట్ చేసి A comma B comma C comma equal to మనకు కావాల్సిన వాల్యూస్ అన్ని పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా వాల్యూస్ వచ్చేస్తాయని చెప్పేస్తుంది. ఓకేనా? So Python Python then assigns each element of the tuple to the corresponding variables in the list based on the position. ఇటు క్వశ్చన్ చూస్తే personal info it's a tuple Alice thirteen New York. Unpacking the tuple name city name age city personal info. ఇప్పుడు ఆటోమేటిక్గా నేమ్లోకి Alice age thirteen New York. So single line మనం ఏంటంటే ఎలా రాస్తామంటే name is equal to Alice, age is equal thirty, city is equal New York ఇలా రాసుకునే బదులు వాటన్నిటిని టపుల్లోకి పెట్టేసుకొని ఆ టపుల్ని యూజ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? అదే వాళ్ళు చేసింది, దానికంటే ఇంకేం చేయలేదు. ఇప్పుడు మనం అదే కాన్సెప్ట్ యూజ్ చేసి మీకు టైం ఉన్నప్పుడు ఇది మొత్తం చూడండి. ఓకేనా? ఇది చాలా బాగుంటుంది. ఇది ఏదో పైన కవర్ అయిపోయింది. ఎనీవేస్, బట్ ఇప్పుడు ఈ Tuple unpacking కాన్సెప్ట్ యూజ్ చేసి మనం ఇవి ఇవన్నీ స్వాప్ చేద్దాం without using third variable. So already మనం a is equal to five ఇవన్నీ డిక్లేర్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి కావాల్సిన లాజిక్ మెయిన్ లాజిక్ కావాలి. సో వాళ్ళు టపుల్ అన్ప్యాకింగ్లో మనం నేర్చుకున్నది ఏంటి, వాళ్ళు A comma B comma C comma so and so ఏవైనా ఉన్నా కానీ ఇక్కడ నువ్వు వాల్యూస్ ఇచ్చుకోవాలి. X one, X two, X three, X four ఇలా ఇవ్వగానే మనకి ఏమైపోయింది అంటే ఓకే మూడే పెట్టాం కదా, సో ఆన్. సో అప్పుడు ఏమైందంటే is equal to X one assign అయిపోయింది, B is equal to X two, C is equal to X three. So ఇలా సో ఆన్ అసైన్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ స్వాపింగ్ కూడా ఈ మేనర్లో రాసుకున్నాం. Okay fine. So ఇప్పుడు నేనేం చేస్తానంటే ఏ కామా బి మన దగ్గర ఉన్న వేరియబుల్స్ అవే. సో ఇప్పుడు నేనేం చేస్తా, నాకు ఏలోకి ఏ వాల్యూ వెళ్ళాలి, బి వాల్యూ వెళ్ళాలి, బిలోకి ఏ వాల్యూ వెళ్ళాలి, సి ఏ వాల్యూ వెళ్ళాలి. ఓకే, ఇది without using third variable, C రాదు మధ్యలో. ఓకేనా? So A is equal to B అవ్వాలి, సో బిలోకి ఏ వెళ్ళిపోవాలి. సో ఇదే లాజిక్ ఇలా కాపీ చేసి ఇది కాపీ చేసి ఇక్కడ పెట్టాను అనుకోండి. ఇప్పుడు ఏమైందంటే ఈ బి వాల్యూ ఉంది ఏదైతే ఉందో ఏలో స్టోర్ అయ్యిద్ది. ఈ ఏ వాల్యూ ఏదైతే ఉందో బిలో స్టోర్ అయ్యిద్ది. ఇక్కడ ఓవర్ రైటింగ్ అనే కాన్సెప్ట్ ఉండదు. ఓకే, ఇదే తీసుకొని ఇక్కడ రన్ చేద్దాం. సో మనం ఇదే కాపీ చేసి value using tuple unpacking run program click చేస్తే ఇక్కడ చూస్తే ఓకే ఫైన్, ఇక్కడ ఆల్రెడీ వాల్యూ స్వాప్ అయిపోయింది కదా, సో దానివల్ల మనకి జిమిక్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు రీ రన్ ప్రోగ్రామ్ కొడితే ఇది ఫస్ట్ ప్రోగ్రామ్. ఓకేనా? ఇప్పుడు మనకి ఏ యొక్క ఓకే జస్ట్ సెకండ్ పైకి అందాం. ఏ యొక్క వాల్యూ టెన్, బి యొక్క వాల్యూ ఫైవ్. బట్ మనం ఇక్కడ ఏవైతే లాజిక్ మనం రాసామో త్రీ లైన్స్లో, ఇప్పుడు దాన్ని సింగిల్ లైన్లో రాసుకున్నాం. A is equal to B, B is equal to A అన్నట్టు అయిపోతే ఇది ఇప్పుడు లాజిక్ మనం ఇక్కడ ఈ మన బిగినర్ లెవెల్లో అనుకున్నది ఏదైతే ఉందో, ఈ లాజిక్ ఏదైతే ఉందో, ఈ సింపుల్ లాజిక్ని మనకి Python యొక్క ఫీచర్ అదనమాట, Tuple Unpacking అనే ఫీచర్. ఫర్దర్ ప్రోగ్రామ్స్లో నేను ఇన్ డీటెయిల్గా చెప్తాను, బట్ బేసిక్ అండర్స్టాండింగ్ గుర్తుపెట్టుకొని Tuple Unpacking చాలా ప్రోగ్రామ్స్లో మనం ఇది వాడతాం. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే సింగిల్ లైన్లో రాసామన్నమాట. ఈ త్రీ లైన్స్ ఆఫ్ ప్రోగ్రామ్ని సింగిల్ లైన్లో రాసి డైరెక్ట్ వాల్యూస్ ప్రింట్ చేస్తాం. So A is equal to ten ఇనిషియల్గా ఉంది, బట్ ఇక్కడ మనం Tuple Unpacking use చేస్తే A is equal to five swap అయిపోయింది. Next B is equal to five ఉంది, దాన్ని కూడా స్వాప్ చేస్తే ఏమొచ్చింది, B is equal to ten. Very simple, ఇంతే ప్రోగ్రామ్, చాలా ఈజీ. ఓకేనా? సో కంగారు ఏం లేదు. ఇన్ కేస్ కాన్సెప్ట్ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ కానీ లింక్డ్ఇన్ కానీ ఎక్కడైనా మెసేజ్ చేయండి, నేను మళ్ళీ రీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నో వరీస్. ఓకేనా? సో ఇంతే ఈరోజు వీడియోలో. నెక్స్ట్ వీడియోలో ఇంకో ప్రోగ్రామ్తో కలుద్దాం. Have nice day. Bye bye.